Hi viewers, ఈరోజు బొల్లా శ్రీకాంత్ అని చెప్పేసి మనుషుల్లో ఉండే సూర్యుడిది జన్మదినం. పంతొమ్మిది వందల తొంభై రెండు జూలై ఏడున మచిలీపట్నం దగ్గర సీతారాంపురం పల్లె పల్లెటూరు సీతారాంపురం పల్లెటూరు అందులో జన్మించాడు. బిడ్డ పుట్టి పుట్టగానే వాళ్ళ అమ్మ నాన్న చూసి అయ్యో కళ్ళు అప్పటికి మూతపడిపోయి పుట్టున్నాడు, ఇంకా కళ్ళు రావు. చుట్టుపక్కల వాళ్ళు చూశారు, సలహా ఇచ్చారు, ఆ బిడ్డని ఎలా వదిలించుకోవాలి ఏంటి అదని. దాని తల్లిదండ్రులు చెప్పారు, పుట్టాడు మా బిడ్డగా ఎదుగుతాడు, మేము అన్న వాళ్ళం లేని రోజు ఆ దేవుడే చూసుకుంటాడని చెప్పేసి అన్నారు. పిల్లోడిని పెంచారు. ఎంతగా చదివేవాడు అంటే పిల్లోడు కళ్ళు లేకపోయినా ఒకసారి చెప్పింది విని ఎక్స్ట్రాడినరీ వెళ్ళి చదివేవాడు. ఇలా ఇంటర్మీడియట్ సంబంధించి జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు మిగతా వాళ్ళతో పాటు చదువుకోవాలి అంటే అంధుడైనటువంటి పిల్లడు కష్టం కదని అతనికి సీట్ ఇవ్వకపోతే హైకోర్టు దాకా వెళ్ళి పోరాడి సీటు తెచ్చుకున్నారు. కానీ స్కూల్లో కాలేజీలో మిగతా పిల్లలు ఇబ్బందులు గురి చేస్తాం, ఎగతాళి చేస్తాం, తట్టుకోలేక రెండు సంవత్సరాలు ఇంట్లోనే ఉన్నాడు. ఆ తర్వాత హైదరాబాద్లో school for special abled, college for special abled అని చెప్పేసి కాలేజ్ ఉంటే అందులో జాయిన్ అయ్యాడు. అక్కడ కూడా ఇలాగే సమస్యలు వస్తూ ఉన్నాయి. Then మానేద్దాం అనుకున్న మూమెంట్లో మెంటర్ అండ్ టీచర్ అనేటువంటి ఒక ఆమె అతను చెంపకబెట్టి కొట్టి, ఇలా అవరోధాలు ఉంటూ ఉంటే అన్ని ఫేస్ చేసి మళ్ళీ ఏంటి ఇలా అని చెప్పేసి ఆడియో ఫైల్స్, ఆ లెసన్స్ అన్నీ కూడా ఆడియో ఫార్మాట్లో అతనికి అర్థమయ్యేలాగా ఫైల్స్ చేసి పెట్టాను. ఆడియో ఫైల్స్ అన్నాడు. తొంభై ఎనిమిది శాతం వచ్చింది ఇంటర్మీడియట్. దాని తర్వాత ఐఐటి ఇవన్నీ రాసి బెస్ట్ వేలో వెళ్దాం అనుకున్నా కానీ సీట్ ఇవ్వడానికి అంతకు నిరాకరిస్తూ ఉన్నారు. దాన్ని ఇంకా అమెరికా ట్రై చేశాడు. అమెరికాలో ఈ మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరికొన్ని నాలుగు యూనివర్సిటీ సీట్లు వచ్చాయి. Then ఈ మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఈ బ్రెయిన్ కాగ్నిటివ్ టెక్నాలజీ మీద చదువుకున్నాడు. ఫస్ట్ అంధుడైనటువంటి వ్యక్తి అతనే, అది అది చదివినటువంటి వ్యక్తి. ఎక్స్ట్రాడినరీ వేలో పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అండ్ తన యొక్క అకాడమిక్ రికార్డ్ చూసి అంత షాక్ అసలు. ఇమీడియట్గా టాప్ మోస్ట్ అమెరికన్ కంపెనీస్ వచ్చి శ్రీకాంత్ మా దానిలో చేయి, మా దానిలో చేయి, ఆఫర్ మీద ఆఫర్. Then Srikanth ఒకటే చెప్పాడు, నేను నేర్చుకున్నటువంటి ఈ విద్య నాలాగా ఉన్నటువంటి దివ్యాంగులకి ఉపయోగపడాలి, నా దేశంలో ఉన్నటువంటి అభాగ్యులకు సహాయపడితే చాలండి, మీరు చదువు చెప్పారు మీ దేశం వల్ల, నాకు ఇదే సంతోషం అన్నాడు. Then ఇండియాకు వచ్చాడు, సొంతంగా కంపెనీ పెట్టాలి. అప్పుడు Bollant Industries అని చెప్పేసి ఒకటి అనుకున్నాడు. Eco friendly పేట్ల ప్రొడక్షన్ అన్నమాట. Then Ratan Tata అంతా తెలుసుకొని నేను డబ్బు ఫండింగ్ ఇస్తానయ్యా అన్నాడు. నా చరణంలో కంపెనీ పెట్టారు.
నూట యాభై కోట్ల వర్త్ అన్నట్టుగా స్టార్ట్ అయింది ఇది. ఓవర్ అంటే చాలా తక్కువ మొత్తంతోనే నెమ్మది నెమ్మది కోట్లోకి వచ్చేసింది. నేను జస్ట్ ఇందాక చెక్ చేసా, పన్నెండు వందల కోట్ల టర్న్ ఓవర్ ఉంది ఇప్పుడు. దాదాపు మూడు వందల మంది ఉద్యోగులకు పైగా పనిచేస్తున్నారు. ఇతను మూడు వేల మందికి పైగా పిల్లలను చదివిస్తూ ఉన్నాడు. ఇతనికి రెండు వేల ఇరవై రెండులో పెళ్ళైంది. ఆ అమ్మాయి పేరు వీరస్వాతి. ఇతను ఏ కమ్యూనిటీ నాకు తెలీదు, ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అయితే రెడ్డీస్. సో గ్రాండ్గా హైదరాబాద్లో పెళ్లి కూడా జరిగింది. మరి ఇటువంటి అతనికి సంబంధించి మన తెలుగు వాళ్ళు సినిమా ఎందుకు తీయలేపారంటే నాకు తెలియలేదు, బట్ హిందీలో తీశారు. రాజ్ కుమార్ హీరోగా, జ్యోతిక వచ్చేసి ఆ కుర్రోడిని తీర్చిదిద్దినటువంటి ఒక టీచర్గా. ఎందుకంటే ఆనాడు చంపదెబ్బ టీచర్ కొట్టిన తర్వాత అతనిలో మార్పు వచ్చింది. ఆ చంపదెబ్బ గేమ్ చేంజర్. నువ్వు ఇన్ని అవరోధాలు దాటుకుని ఎడదాకా వచ్చి మరల ఎప్పుడేంటి నువ్వు అని కొట్టి ఎలా ఉండాలి ఎలా బతకాలి మొత్తం గైడ్ చేస్తుంది. సో ఆ క్యారెక్టర్లో జ్యోతిక సూపర్ అండ్ హీరోగా రాజ్ కుమార్ అనిపించేస్తాడు. సినిమా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఇండియాలో అమెరికాలో షూటింగ్ జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ సంవత్సరం మేలో రిలీజ్ అయింది. సినిమా మంచి రివ్యూస్ వచ్చాయి, కలెక్షన్ కూడా బాగా వచ్చాయి. నెట్ఫ్లిక్స్లో మొన్న జూన్లోను జూలై ఐదులోను అది పెట్టున్నారు. నేను ఈరోజు అతని బర్త్డే కదా అని చెప్పేసి చెక్ చేస్తూ ఉంటే నెట్ఫ్లిక్స్లో అది ఉందన్నమాట. ఈరోజు సండే కాబట్టి అండ్ అతని బర్త్డే కూడా కలిసి వచ్చింది కాబట్టి నేను ఈ స్టోరీ ఇవ్వటం జరిగింది. I'm sure ఈ సినిమా కనుక చూస్తే అన్ని అవయవాలు సవ్యంగా ఉండి డబ్బు అన్ని పుష్కలంగా ఉండి కూడా మేము అది చదవలేం, మేము ఇచ్చేయలేం అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా లైఫ్ని ఈజీగా ఓవర్కమ్ చేయొచ్చు అని చెప్పేసి అనుకుంటారు. కష్ట నష్టాలు ఉన్నటువంటి వాళ్ళు ఈ శ్రీకాంత్ ఉన్నటువంటి వాడితో పోయి మన యొక్క కష్టాలైనా నష్టాలైనా అరే ఓవర్కమ్ చేయొచ్చు అనుకుంటూ అనుకుంటారు. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ కూడా అదే.